సార్ నమస్తే.
నమస్కారం.
ఆంధ్రప్రదేశ్లో ప్రశ్నించే గొంతుకలపై ఉక్కుపాదం మోపుతున్నారు అంటూ జగన్మోహన్ రెడ్డి నిన్నటి ప్రెస్ మీట్ లో కూడా వాపోతున్నారు. మరి దాన్ని అసలు ఎలా చూడాలంటారు?
ఒక మాటలో చెప్పాలంటే ఫ్రస్ట్రేషన్, ఫ్రస్ట్రేషన్, ఫ్రస్ట్రేషన్ అండి. మూడు పదాలు అంతే ఆయనకి. ఆయన గవర్నెన్స్ చేతకాక గవర్నమెంట్ మొత్తాన్ని కూడా అప్పుల పాలు చేసి ఇవాళ పాత గవర్నమెంట్ గురించి దీని తన వీటిని వీళ్ళ మీద తోస్తున్నాడు తప్పితే, ఒక్క మాటలో చెప్పాలంటే one as a senior citizen ఆయన గవర్నెన్స్ ఏమాత్రం చేతకాని వ్యక్తిని వీళ్ళు చెప్తున్న విషయాలన్నీ చెప్తుంటే వన్ బై వన్ వీళ్ళు అనలైజ్ చేసి తీస్తున్న డేటా తీస్తుంటే మాకు ఇంత దుర్మార్గాలు జరిగిపోయాయనేది. ఆఫ్టర్ ఆల్ ఇది chandrababu నాయుడు డబ్బులు కాదు, జగన్మోహన్ రెడ్డి ప్రజల డబ్బు అండి. ఎన్ని వందల కోట్లు, ఎన్ని వేల కోట్ల రూపాయలు వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా చేయడం, ప్రాపర్టీస్ కట్టడం ఒకటి, తర్వాత మెయింటెనెన్స్. నిన్న ఒక మాట చెప్తున్నారు, నిన్న ఏదో మన విజయవాడ బుడమేరు గురించి చెప్తే గత ఐదేళ్లలో బుడమేరు కోసం రూపాయి ఖర్చు పెట్టలేదట. మరి దాని ఇంపాక్టేగా పడింది. So day to day maintenance అనేది లేకుండా ఇప్పుడు మేము ఉన్నామండి, రోజు మార్నింగ్ వాక్ చేస్తున్నాం కాబట్టి బజార్లో ఉన్నాం, లేకపోతే మంచాన్ని పడతాం. సో సేమ్ సంస్థ ఆర్గనైజేషన్ కానీ వ్యవస్థ కానీ ఈ ఆంధ్రప్రదేశ్ వ్యవస్థ మొత్తాన్ని పూర్తిగా కుంటుపడిపోయింది. దీన్ని మళ్ళీ ఈయనొక్క chandrababu నాయుడు గారు ఒక్కళ్ళే చేయగలరనే మాత్రం ఇదివరకు నేను ఎప్పుడు పొలిటికల్గా మాట్లాడేవాడిని కదా, కానీ అండ్ హీఈస్ అన్మ్యాచ్డ్ లీడర్ అండి, ఆయనతో పోలిక లేదు. ఈవెన్ మా పవన్ కళ్యాణ్ గారు కూడా అన్నారు పదేళ్ల పాటు ఆయనే ఉండాలని. అటువంటి నాయకత్వం, అటువంటి వాళ్ళ దీనిలోనే రాష్ట్రం బాగుపడుతుంది. పాజిటివ్ థింకర్స్ ఉన్నారు ఇక్కడ. అసలు ఎక్కడా ఒక్కంటే ఒక్క మాటలో కూడా పాజిటివిటీ లేదు. So he is under hectic frustration. ఫ్రస్ట్రేషన్లో ఆయన గవర్నెన్స్ చేతకాక గవర్నమెంట్ మీద మాట్లాడుతున్నాడు తప్పితే నాకు తెలిసి he is not fit to be. ఆయన ఏదో అదృష్టం కొద్దీ ఆయన ఇదే అడిగానే chandrababu నాయుడు గారి చరిత్ర వింటుంటే ఆశ్చర్యం వేస్తుంది. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది నుంచి వాళ్ళ ఊర్లో నుంచి పెరిగి ఏ స్టేజెస్ చూసి వచ్చిన వాడైనా ఆయనతో నీకు పోలికేంటి అసలు, నీ నీ స్థాయి ఏంటి? నువ్వు ఒక పంచాయతీ బోర్డులో కూడా చేయలేదు, కంటెస్ట్ చేయలేదే. Just because you are son of a chief minister M P అయ్యావు, ఆ తర్వాత నీ ప్రొఫైల్ ఏంటి? ఆయన అభిమానులు కూడా అట్లాగే ఉంటున్నారు విచిత్రంగా. ఆయన ఏదో ఎక్స్ట్రాడినరీ క్యాపబిలిటీస్ ఉన్నవాడుగా భావిస్తున్నారు తప్పితే అసలు ఆయనకి మొండితనం అయితే ఒకటే ఉంది కానీ ఈ క్యాపబిలిటీస్ అయితే లేవు. హ్యూమన్ ఫేస్ లేదు ఆయనకి, మానవ కోణం లేని ఒక రాజకీయ నాయకుడు. కేవలం అతనికి పగ ప్రతీకారం మీద మాత్రమే ఉంది అతని మైండ్ సెట్. ఇప్పటికీ మారలేదు, మారతాడని అనుకున్నాం కానీ పదకొండు చేసినా కూడా ఆయన ఏం మారలేదు.
అంటే మానవత్వానికి మచ్చుతునక మా జగన్మోహన్ రెడ్డి అని చెప్పి మరి వైసీపీ నాయకులందరూ పదే పదే చెప్తున్న మాటలో వాస్తవం లేదంటారా?
అది వాళ్ళ మనసుతో చెప్తుంటే పర్వాలేదు, వాళ్ళు ఎవరు మనసుతో చెప్పట్లా. తప్పక వాళ్ళు ఇప్పుడు ఎక్కడికి రావట్లే, ఎక్కడ ఏమనలేరు. అక్కడ ఉంటే ఏదో కొద్ది గొప్ప సెక్యూరిటీ ఉందనే భావనలో ఉన్నారు. Gross violation of the law. అట్లాగే ఇంకొక అభిప్రాయాన్ని కూడా నేను తెలియదలుచుకున్నా, మీరు అడుగుతున్నారు కాబట్టి. చాలామంది ప్రజలకి అసలు ఏంటి ఇంత అడ్డగోలుగా చేసిన వాటికి ఎంతకాలం తీసుకుంటారు న్యాయం? త్వరితగతిన న్యాయం లేకపోతే కొంతకాలం అప్పుడు ఫ్రస్ట్రేషన్ మాకు కూడా వస్తుంది, ఆయనకి రావడం కాదు.
సో మాకు చాలా ఇరిటేటింగ్గా అనిపిస్తుంది వీళ్ళు చేసే పనులు, ఇంత దుర్మార్గ పనులు చేస్తుంటే ఎంత టైం తీసుకుంటారు?
అంటే ఇక్కడ ఇంకో విషయం కూడా, ఏదైతే కనుక ప్రభుత్వం ఇప్పుడు తీసుకుంటున్న చర్యలు, మహిళలను అబ్యూజ్ చేసిన వాళ్ళని, అలాగే చూస్తే కనుక కుటుంబ సభ్యుల్ని, లేదంటే కనుక కించపరుస్తూ మాట్లాడిన వాళ్ళని అరెస్ట్ చేస్తుంటేనే ప్రశ్నించే గొంతుకులపై ఉక్కుపాదం అంటూ నేను జగన్మోహన్ రెడ్డి డైరెక్ట్ గా ఈ బోరుగడ్డ అనిల్ గురించి పాపం పిల్లాళ్ళు, లేదంటే కనుక ముప్పై ఐదు నుంచి నలభై ఏళ్ళ లోపు అంతా చిన్న చిన్న కిడ్స్ ని అరెస్ట్ చేస్తున్నారంటూ జగన్మోహన్ రెడ్డి చేస్తున్న వ్యాఖ్యలు ఎలా చూడాలంటారు అసలు ఈ మనస్తత్వాన్ని?
అంటే బేసిక్గా ఏంటంటే సార్, నేను కూడా మొన్నటిదాకా చాలామంది మన మిత్రులు వాకింగ్లో కానీ మిత్రులు ఎవరైనా ఏం చేయట్లేదు ఏం చేయట్లేదు అంటే chandrababu నాయుడు మూసుకోండి ఏం చేస్తాడు ఆయన, అంత టైం ఇవ్వాలి ఆయనకి అన్నాం. ఒక పాయింట్ తర్వాత మాకు కూడా ఎక్కడో అసహనం పెరిగిపోతుంది. అంటే భారతదేశ వ్యవస్థలో జ్యుడిషియరీ వ్యవస్థలో ఇంత వేగంగా, ఇంత త్వరితగతినగా, ఇంత స్లోగా అవడం అనేది ఎక్కడో కొన్ని కీలకమైన మార్పులు చెందాల్సిన అవసరం ఉంది. భారతదేశం రాజ్యాంగం కొన్నిటికి ఇంత టైం తీసుకోవడం అనేది టూ మచ్. పన్నెండేళ్ల నుంచి ఆయన కోర్టుకి వెళ్ళట్లేదు, మాట్లాడట్లేదు. ఇప్పుడేమో ఆయన అసెంబ్లీకి వెళ్ళట్లేదు, దీని మీద వ్యవస్థ లేదు. అసెంబ్లీకి వెళ్ళకపోతే ఎట్లా? హూజ్ మనీ, ఎవరు డబ్బులతో ఆయన వెళ్తున్నాడు, ఎవరు డబ్బులు తీసుకుంటున్నారు? సో ఆ కనీస పరిజ్ఞానం ప్రజలకు లేదు. ఇంకా వారి అభిమానులందరూ వేరే అభిమానులు అనమాట. మేము చిన్నప్పటి నుంచి ఒక యాక్టర్ అంటే ఇష్టం ఉండేది, ఇంకో యాక్టర్ మీద పేడ వేసేవాళ్ళం. ఇప్పుడు వాళ్ళు అంతకింటికి ఏం తేడా లేదు, అదే తత్వంలో ఉన్నారు తప్పితే ధర్మం వైపు ఆలోచించేటటువంటి ధోరణి లేదు. ఆంధ్రప్రదేశ్ మాత్రం ఖచ్చితంగా chandrababu నాయుడు గారి చేతుల్లో మరింత పురోగతి చెందుతుంది. భవిష్యత్ తరాలు, మా ముందు తరాల వాళ్ళు ఇక్కడ ఈ ప్రాంతంలో డెఫినెట్గా పురోభివృద్ధి చెందని ఆశ ఉంది. కానీ ఒక్కోసారి మాకు ఫ్రస్ట్రేషన్ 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 మూడు సార్లు అన్నాను, ఆ ఫ్రస్ట్రేషన్ మాకు కూడా వస్తుంది. భగవంతుడు, రాజ్యాంగం అన్నీ వేగంగా పనిచేసి తొందరగా త్వరితగతిన కనుక ఏదో కేసులు తేలిస్తే చాలా హాయిగా ఉంటుంది, మేము హాయిగా నిద్రపోతాం.
అంటే ఇక్కడ ప్రధానంగా చూస్తే కనుక జగన్మోహన్ రెడ్డి మీరు చెప్తుంది గది గడిచిన పన్నెండు కేసులు ఏమో అంటున్నారు. మరి ఇక్కడ ఏదైతే కోడికత్తి కేసు ఉందో ఆ కోడికత్తి కేసుకి విజయవాడలో ఉన్న వాళ్ళు హాజరు కాలేదు, నేను ముఖ్యమంత్రిని అన్నారు, వస్తే కనుక ఖర్చు అవుతుంది అన్నారు. ఇప్పుడు ప్రతిపక్ష నేతగా కూడా లేరు, ఎమ్మెల్యేగా ఉన్నారు, సాధారణ ఎమ్మెల్యే. ఈ టైంలో కూడా ఆబ్సెంట్ పిటిషన్లు వేయటాన్ని అసలు ఎలా చూడొచ్చు అంటారు?
అదే సార్, అదే సినిమాలో చెప్తాడు సంథింగ్ ఫిషీ అని. మనకేం అర్థం కాని కొన్ని ఏదో కొన్ని కోణాలు ఎక్కడో ఎక్కడో ఏదో ఒక వీక్ పాయింట్స్ ఎక్కడో ఉన్నాయేమో అనిపిస్తుంది. ఎందుకంటే ఆయన అంతకాలం సాగడానికి అవకాశం ఇవ్వకూడదు. మరి సంథింగ్ ఫిషీ ఏదో జరుగుతోంది. ఆ సంథింగ్ ఫిష్ అనేది ఎవరికి తెలియాలంటే ఇంకా ఏదైనా బహుశా గవర్నమెంట్లో నా ఆలోచన ఏంటంటే డీప్గా ప్రతి ఒక్కళ్ళు వేళ్లతో సహా తీయాలంటే కొంత సమయం కావాలి కాబట్టి డీప్గా స్టడీ చేయడంలో భాగంగా కొంత టైం తీసుకుంటున్నారా కేస్ బై కేస్ అని. ఇంకొకటి కూడా ఏంటంటే గవర్నమెంట్ అనుకుంటుంది ఒకసారి ఒక కేసుని పక్కాగా చేసి కట్టి లోపల పెట్టినట్టయితే ఇంకా మళ్ళీ అతను బయటికి రావడానికి అవకాశం లేకుండా ఉండేటటువంటి చట్టంలో చట్టం చట్టంలో బిగించాలనే ప్రయత్నంలో గవర్నమెంట్ ఉందని కూడా ఒక ఒక చిన్న ఆశతో మేము ఉన్నామండి.
అంటే నిన్న పయ్యావుల కేశవ్ గారు మాట్లాడుతూ ఒక మాట అయితే అన్నారు, ఇప్పటి వరకు తవ్వి చూస్తేనే పది లక్షల ఇరవై నాలుగు వేల కోట్ల అప్పు తేలింది, ఇంకా తేలాల్సింది చాలా ఉంది అన్నారు. ఒక పక్కన ఆర్థిక మంత్రి గారు చెప్తున్నారు, మరో పక్కన బండ మండలిలోనే బొత్స గారు దాన్ని బయాస్ చేస్తూ మాట్లాడుతుంటే, మరో పక్కన ఆ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చేసరికి బయట అదే బయాసింగ్, మేం చేసింది ఇంతే అప్పు ఆరు లక్షల కోట్లు మాత్రమే అంటూ బయాస్ చేసి మాట్లాడే విధానం. ఆర్థిక మంత్రి ఇంకా డిగ్గింగ్ చేస్తున్నామంటే ఐదు నెలల కాలంలో ఇంకా డిగ్గింగ్ చేసే పనిలో ఉన్నారంటే ఏం జరుగుతుందంటారు అసలుకి?
అంటే అంత లోతైన డిగ్గింగ్ అవసరమైనంత కార్యక్రమాలు చేశారన్నమాట వాళ్ళు. మామూలుగా ఫాస్ట్గా చేయగలిగే పరిస్థితి కాదు, బట్ డెఫినెట్గా రిజల్ట్ వస్తుంది. కానీ మాకు కూడా ఒక పాయింట్ తర్వాత మాకు కూడా సహనం తగ్గితే తగ్గే పరిస్థితి. అంటే కొద్ది గొప్ప చదువుకుని గవర్నమెంట్లో ఉద్యోగం చేసి క్వాజీ గవర్నమెంట్లో పబ్లిక్ సెక్టర్ అండర్టేకింగ్స్లో పనిచేసిన మాకు కూడా ఒక స్థాయి దాటిన తర్వాత మా సహనం కూడా ఎక్కడో సన్నగిల్లుతోంది. మళ్ళీ ఆశలు చిగురిస్తాయని ఒక హోప్ మాత్రం ఉందండి మాకు.
అసలు మేము అప్పే చేయలేదు, చేసిన అప్పు కూడా పేద ప్రజల కోసం ఖర్చు పెట్టామని చెప్పి జగన్మోహన్ రెడ్డి చెప్తున్నారు. కానీ ఇక్కడ చూస్తుంటేనేమో పది లక్షల కోట్లు కానొస్తుంది. ఎలా చూడాలంటారు ఈ ఈ మాటల మార్పుని?
ఇదే ఫిగర్స్ స్పీక్స్ అని మేము మేము మా వాళ్ళు ఎప్పుడు అంటారు, ఎన్ని మాట్లాడినా అంకెలు కనబడుతూ ఉంటాయి, అంకెల విషయాలు నిజాలు చెప్తాయి. కాబట్టి కాలమే అన్నిటికీ సమాధానం చెబుతుంది. డెఫినెట్గా ఇప్పుడు మన ఈయన మన ఫైనాన్స్ మినిస్టర్ కూడా చాలా ఎఫిషియెంట్, ఎమినెంట్. నే మనం చూసిన చాలామంది ఫైనాన్స్ ఫైనాన్స్ మినిస్టర్తో ధీటైన వాడనే మాట అనే కంటే కూడా ఒక మెట్టు ఎక్కువగానే ఉన్నాడు ఈయన. ప్రతిదాన్ని క్షుణ్ణంగా అవగాహన చేసుకుని మాత్రమే ఆయన మాట్లాడుతున్నాడు తప్ప ఎట్లా పడితే అట్లా అయితే మాత్రమే చెప్పట్లేదు. సో ఆయన పర్యవేక్షణలో మరిన్ని విషయాలు లక్క ఎక్కడెక్కడో తవ్వి తీస్తారని మాత్రం హోప్ ఉంది. కానీ సమయం ఈ ఈ టైం అనేది మాత్రమే చాలా ఎక్కువగా అనిపిస్తుంది మాకు.
అంటే నేను మొదట్లోనే అడిగాను సార్ మిమ్మల్ని ఒక క్వశ్చన్, ప్రశ్నించే గొంతుకులపై ఉక్కుపాదం అంటే ఈ సోషల్ మీడియా వేదికగా ఏదైతే అరెస్టులు జరుగుతున్నాయో ఈ అరెస్టులన్నీ అక్రమం అంటూ జగన్మోహన్ రెడ్డి స్టేట్మెంట్ ఇవ్వటం ఎలా చూడాలంటారు?
ఇదివరకు ఆ ఉక్కుపాదం అందరూ ఇప్పుడు ప్రశ్నించే గొంతులు మేము ఇవాళ ఇన్ని మాట్లాడగలిగామంటే కారణమే ఉక్కుపాదం లేదు కాబట్టి. ఇప్పుడు ఉక్కుపాదం ఉంటే ఇన్ని మాట్లాడేవాళ్ళం కాదు. గతంలో మేము ఎవరం చాలామంది మనసులో భావాలు అట్టి పెట్టుకుని కప్పి పెట్టుకున్నా కానీ ఎవరు నోరిప్పి మాట్లాడలేదు. ఇప్పుడు మాట్లాడుతున్నాము. ఖచ్చితంగా ఈ కార్యక్రమంలో నాకు తెలిసి ప్రస్తుతం ఉన్న గవర్నమెంట్ కూడా ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ the party తప్పు చేసిన వాడిని నిర్ నిర్దాక్షిణ్యంగా వాళ్ళ మీద కూడా కార్యక్రమాలు చేస్తున్నారు.
Already
కాబట్టి అందరికీ న్యాయం జరగాలి, అది కూడా త్వరితగతిన జరగాలని ఆశ మాత్రం సామాన్య ప్రజలుగా అందరూ కోరుకుంటున్నాం. జరుగుతాయని హోప్ కూడా ఉంది అన్ని విభాగాలు. అదే కాక ఇంకొక ముఖ్యమైన విషయం అండి, గతంలో చాలామంది ఎమ్మెల్యేలు ఉండేవాళ్ళు, కానీ ఇప్పుడు ఆల్మోస్ట్ ప్రతి ఎమ్మెల్యే పనిచేస్తున్నారు, ప్రతి ఎమ్మెల్యే సబ్జెక్ట్ ప్రిపేర్ అవుతున్నాడు, ప్రతి ఎమ్మెల్యే ఏదో ఏమంటారు దాన్ని డీఫ్యాక్టర్లుగా మాట్లాడకుండా ఎంతసేపు పైనుంచి అది వీటిని పాస్ ఆన్ చేసేవాళ్ళు కదా, వాళ్ళు కూడా ఆలోచిస్తున్నారు. మా గుంటూరులో తీసుకుంటేనే ముగ్గురు ఎమ్మెల్యేలు చక్కగా వాళ్ళు ఆలోచిస్తున్నారు, వాళ్ళ ప్రాంతం పట్ల కానీ వాళ్ళ అవగాహన అవగాహనతో కూడిన పరిపాలన చేస్తున్నారు. ఇది చాలా మంచిది, రా రా దేశానికి మంచిది, ప్రజలకు మంచిది, మన డెమోక్రసీకి కూడా చాలా మంచిదని నేను అభిప్రాయపడుతున్నాను.
thank you sir.